Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ అండి. ఈ ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. అయితే ఈ ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ మనకి జిల్లాల వారీగా ఓపెన్ చేస్తున్నారు అనమాట అండి. ఇప్పుడు ఏ జిల్లాలో ఓపెన్ అయింది, దానికి అర్హతలు ఏంటి, అప్లికేషన్ ఎలా నింపాలి, ఎక్కడ ఇవ్వాలి, అలాగే దానికి ఏజ్ ఎంత ఉండాలి, అలాగే మీకు శాలరీ ఎంత వస్తుంది, ఇంకా ఇది జిల్లాల వారీగా అన్నారు కదా, నెక్స్ట్ జిల్లాలోని ఎక్కడ ఓపెన్ అవుతుంది, నెక్స్ట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది ఎలా తెలుసుకోవాలి, అలాగే మనము ఈ అప్లికేషన్ పెట్టాలంటే ఆన్లైన్లో పెట్టాలా ఆఫ్లైన్లో పెట్టాలా, దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అయితే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాం అన్నమాట అండి. సో ఇప్పుడైతే కనుక మీకు అసలు ఎలా ఓపెన్ చేయాలి, ఎలాగా మీరు డౌన్లోడ్ చేసుకోవాలి నోటిఫికేషన్ని, నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, అలాగే చాలామంది ఏంటంటే అప్లికేషన్ ఫిల్ చేయడం తెలియటం లేదన్న, నేను క్లియర్గా చెప్తున్నానండి అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటో అనేసి. మీ మొబైల్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రింట్అవుట్ మాత్రం ఏంటంటే మీరు ఎక్కడైనా నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా వెళ్ళి తీసుకోండి అనమాట అండి. సో మీరు తీసుకుని దానితో పాటు ఇవన్నీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది, దాంతోపాటు ఇవన్నీ కూడా సర్టిఫికేట్స్ పెట్టవలసి ఉంటుంది అన్నమాట అండి. వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే ఇప్పుడైతే కనుక నోటిఫికేషన్ ఎలా ఓపెన్ చేసి ఎలా అప్లై చేయాలి ఏంటో మీకు చూపిస్తానండి. అలాగే లాస్ట్ డేట్ కూడా ఇచ్చారన్నమాట. అలాగే అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి ఏంటి అన్నది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను అనమాట అండి.
మొదటగా మీరు గూగుల్ ఓపెన్ చేసి అనకాపల్లి డిస్టిక్ అని కొట్టండి, అలా వచ్చేస్తుందన్నమాట. Anakapalli dot A P dot G O V dot in అనేది దాని వెబ్సైట్ అండి. కానీ మీరు అనకాపల్లి డిస్టిక్ అని గూగుల్లో టైప్ చేసినా సరే మీకు వచ్చేస్తుంది. అందులో ఫస్ట్ ఆప్షన్ అనకాపల్లి డిస్టిక్. నేను ఎలా ఓపెన్ చేయాలో ఏంటో కూడా మీకు చెప్తున్నానండి. వీడియో ఏంటంటే హెడ్డింగ్ చూస్తారు, తమ్నేల్ చూస్తారు, ఇంకంతే డౌట్స్ అడిగేస్తారండి. ఫస్ట్ మీరు ట్రై చేయండి మీ మొబైల్లో. అలా మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు మెయిన్ వెబ్సైట్ వస్తుందండి. దాన్ని డౌన్ అవుతే ఇక్కడ డిహెచ్ఎంఓ నోటిఫికేషన్ అని చూడండి. అందులో వ్యూలోకి వెళ్తే కనుక మనకి నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. ఇది అనకాపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి అయితే కనుక ఓపెన్ అయిందండి. ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ అనమాట. అనకాపల్లిలో ఓపెన్ అయింది. అనకాపల్లిలో ఆశా వర్కర్స్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మొత్తం అరవై ఒక్క పోస్టులోని అర్బన్లోనైతే కనుక పన్నెండు, రూరల్లోనైతే కనుక నలభై తొమ్మిది ఖాళీలు నింపుటకు జిల్లా కలెక్టర్ వారి అనుమతితో మనకి సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి ఇది నోటిఫికేషన్ అయితే కనుక విడుదల చేశారన్నమాట అండి. పీహెచ్సి, యూపీహెచ్సిలో నోటీస్ బోర్డులో పూర్తి వివరాలు అయితే కనుక అక్కడ ఉంచారటండి. అప్లికేషన్ కూడా అక్కడే మీకు దొరుకుతుందట, మీరు సపరేట్గా డౌన్లోడ్ చేసుకునే అవసరం లేదటండి. దీనికి లాస్ట్ డేట్ అయితే కనుక సెప్టెంబర్ పదమూడో తారీఖున లాస్ట్ డేట్ మాట అండి. సాయంత్రం ఐదు గంటలలోపు ఇచ్చేయాలన్నమాట అండి. ఎంపిక విధానం అయితే కనుక గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని మహిళ అదే గ్రామీణ ప్రాంతాల్లోని, పట్టణ ప్రాంతాల్లోని, స్లమ్ ప్రాంతాల్లో నివస నివాసితులే ఉండాలన్నమాట. అంటే మీరు అక్కడే నివసిస్తూ ఉండాలి. మీ అడ్రస్ ఒక చోట, మీరు ఒక చోట ఉండకూడదు అన్నమాట అండి. మీరు ఎక్కడ వాళ్ళకి అక్కడే వస్తుందన్నమాట అండి. అలాగే దీనికి వయసు అయితే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వివాహిత, విధవరాలు, ఒంటరి మహిళకైతే కనుక ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇస్తారన్నమాట అండి. విద్యా అర్హత అయితే కనుక కనీసం పదో తరగతి, అలాగే ఇంటర్మీడియట్ చదివిన వారికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. పదో తరగతి అయితే మెయిన్ మాట అండి. అలా ఇంటర్ చదివిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. పరిచయ శక్తి, నాయకత్వ లక్షణాలు ఉండాలి కంపల్సరీ. అంటే మనం మనం ఉంటున్న ఏరియాలోనే కొంత మన అందరితోని కూడా మనం అంటే తెలిసిన వారే ఉండాలి. ఆశా మహిళకు కుటుంబం నుండి పూర్తి మద్దతు ఇవ్వాలి. అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మద్దతు కూడా కంపల్సరీ ఉండాలి. ప్రతి గ్రామీణ ప్రాంతంలో వెయ్యి నుండి పదిహేను వందల జనాభాకు ఒక ఆశా వర్కర్ నియమ నియామకం ఉంటుందన్నమాట అండి. అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల జనాభాకు ఒక ఆశా వర్కర్ అయితే కనుక ఉంటారటండి. గ్రామీణ ప్రాంతాల్లో V H N S C village health sanitary committee మరియు పట్టణ ప్రాంతాల్లోని అర్బన్ హెల్త్ శానిటరీ కమిటీ ద్వారా సమావేశం జరిపి మొత్తం వచ్చిన అప్లికేషన్లు అన్నీ కూడా ఎంట్రీ చేసుకొని వాటిలో మూడు అప్లికేషన్ని మూడు అప్లికేషన్ ఎంపిక చేసి వారి యొక్క అప్లికేషన్ని కమిటీ తీర్మానం మరియు సంబంధిత అన్ని ధృవ ధృవీకరణ పత్రాలను పిహెచ్సి నుండి senior assistant D M and H O ఆఫీసుకు పంపించవలెను. యూపీహెచ్ఓ సంబంధించిన అప్లికేషన్ నేరుగా డిఎంహెచ్ఓ జిల్లా అనకాపల్లికి అక్కడ మీరు పంపించవలసి ఉంటుంది. మీరు ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేసి డీటెయిల్గా చూసినట్లయితే మీకు అన్నీ తెలుస్తుంది అన్నమాట. ఇదన్నీ కూడా ఆ అనకాపల్లిలోని ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయో, ఏ ఏ ఏ ఏ మండలాల్లో, ఏ ఏ ప్లేస్ గ్రామాల్లో ఉన్నాయో అన్నీ డీటెయిల్గా ఉన్నదన్నమాట అండి. మొత్తం అరవై తొమ్మిది పోస్టులు అన్నమాట అండి. ఈ అరవై తొమ్మిది పోస్టులకు కానీ మనకి అర్బన్లోనైతే కనుక పన్నెండు, రూరల్లోనైతే కనుక నలభై తొమ్మిది మాట అండి. ఇవన్నీ కూడా తీర్మాన పత్రాలు మాట అండి. ఇవన్నీ కూడా మీకు అప్లికేషన్ నోట్ సపరేట్గా డౌన్లోడ్ అయితే చేసుకోని అవసరం లేదు. అక్కడ ఆఫీస్లో ఉంటుందని వాళ్ళు చెప్పారన్నమాట అండి. సో మీరు అక్కడ దగ్గరగా ఉన్న ఆఫీస్కి వెళ్తే కనుక అక్కడ నోటీస్ బోర్డులో కూడా అన్నీ అంటించారట. దాంతోపాటుగా మీరు కూడా అక్కడ అన్నీ తెలుసుకొని ఒక్కొక్కటి అడిగి, ఒకవేళ తెలియకపోతే ఎవరినైనా అడిగి నింపండి. ఇది ఆశా వర్కర్స్ అప్లికేషన్ అన్నమాట అండి. ఇక్కడ ఫోటో లేటెస్ట్ అంటించండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మీకు దగ్గరగా ఏది ఉంటే దాని పేరు రాయండి, తెలియకపోతే అడగండి. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రము అనకాపల్లి జిల్లా. మీ ఏరియా ఎక్కడ, మీ గ్రామం పేరేంటి, మీ వార్డ్ నెంబర్ ఏంటి, సచివాలయం పేరేంటి, సచివాలయం కోడ్ ఏంటి, వీటి వివరాలు మాత్రం ఖచ్చితంగా రాయండి. అలాగే మీ పేరు, మీ టెన్త్ క్లాస్లో ఎలా ఉంటే అలాగే రాయండి. ఆధార్ కార్డులో ఒకలాగా, వాటర్ కార్డులో ఒకలాగా ఉంటే కనుక అలా కాదండి. టెన్త్ అడుగుతున్నారు కనుక టెన్త్ ప్రకారం రాయండి. తండ్రి పేరు లేదా పెళ్ళి అయిపోతే భర్త పేరు, మీ చిరునామా మొత్తం డీటెయిల్గా మీ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు లోకల్ నాన్ లోకల్ అని తెలిసేది మాట దాని ద్వారానే కనుక మీ అడ్రస్ని మాత్రం డీటెయిల్గా రాయడం మర్చిపోకండి.
అలాగే పుట్టిన తేదీ, మీరు టెన్త్లో ఎలా ఉంటే అలాగే మీరు ఏ అప్లికేషన్ అయినా సరేనండి టెన్త్ ప్రకారమే చేయండి, ఆధార్ ప్రకారం చేయకండి. అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ కూడా రాయండి. బీసీఏ, ఎస్టీఏ, ఎస్సీఏ, మీ కులం ఏంటి, ఓబీసీఏ అది కూడా రాయండి. అలాగే విద్యా అర్హత పదో తరగతి అయితే పదో తరగతి ఉత్తీర్ణత కనుక పదో తరగతి రాయండి, లేదా ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ రాయండి. ఆ పైన క్వాలిఫికేషన్ ఉంటే మరి తీసుకోరు అనుకుంటున్నానండి, ఎందుకంటే టెన్త్ ఇంటర్ వరకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారట. విద్యా అర్హత అయిపోయిన తర్వాత మొబైల్ నెంబర్కి మాత్రం డీటెయిల్గా రాయండి, ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్ మీకు మొబైల్ ద్వారానే వస్తుంది కనుక ఫోన్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా. సో మీరు మొబైల్ అయితే కనుక ఖచ్చితంగా నెంబర్ రాయండి. మీరు టెన్త్ క్లాస్ చదివిన ఏ సంవత్సరం ఎక్కడ, మీరు ఏ స్కూల్లో చదివారు, అలాగే మీకు ఏ క్లాస్ వచ్చింది, ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాస్, అలాగా పదో తరగతి ఉత్తీర్ణత పొందిన మొత్తం మార్క్స్ ఎన్ని, అవన్నీ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఏదో ఇచ్చేయకండి, దీనిని ఏంటంటే వెరిఫికేషన్ చేస్తారన్నమాట మీ సర్టిఫికేట్స్ని. మనం ఏదో డీటెయిల్స్ ఇచ్చేస్తున్నామని అనుకుంటున్నారు కానీ అన్నీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది చేశాక అన్నీ కరెక్ట్గా ఉంటేనే అప్పుడు మళ్ళీ మనకి కాల్ అన్నది వస్తుంది అన్నమాట అండి. అలాగే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళైతే కనుక ఇంటర్మీడియట్ ఎక్కడ మీరు చదివారు దాని డీటెయిల్స్ కూడా రాయండి. అలాగే తెలుగు మరియు చదవటము రాయటము కంపల్సరీ రావాలన్నమాట అండి. ఎందుకంటే ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో కనుక ఇది కంపల్సరీ తెలుగు అన్నది కంపల్సరీ అన్నమాట అండి. మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అని ఇది డిక్లరేషన్ అనమాట. సంతకము ప్లేస్ రాసి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దీనితో పాటు caste, income, Aadhaar card, tenth class, study, T C, తర్వాత మీకు ఇంకేమైనా సర్టిఫికేట్స్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఎన్క్లోజర్స్ ఈ అప్లికేషన్తో కలిపి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. ఆఫీసులో నేను చెప్పిన అనకాపల్లి అడ్రస్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మళ్ళీ వీడియో చూడండి, లేదా నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఒకసారి చూసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. ఇది మన డిస్టిక్ కాదు కదా అని చూసి వదిలేకండి. ఇది ఏ డిస్టిక్లో ఉందో ఆ డిస్టిక్లో మన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకొని వాట్సాప్లోని కానీ లేకపోతే స్టేటస్ రూపంలోని కానీ గ్రూప్స్లో కానీ పంపించండి. ఎందుకంటే మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.